మనమందరం జీవితంలో ఏదో ఒక సమయంలో కంగారు పడతాం కదా, ఏం చేయాలో తెలియకుండా నిలిచిపోతాం. కాని తెలుసా, అర్జునుడు కూడా అలానే నిలిచిపోయాడు యుద్ధం మధ్యలో. కురుక్షేత్రం యుద్ధం మొదలయ్యే క్షణం రెండు సైన్యాలు ఎదురెదురుగా నిలిచాయి, పాండవులు, కౌరవులు. కాని ఒక రథం మాత్రం నిశ్శబ్దంగా ఉంది. ఆ రథంలో అర్జునుడు, కృష్ణుడు. అర్జునుడు తన బాణాన్ని ఎత్తిచూస్తాడు. ఎదురువైపు తన స్నేహితులు, గురువులు, బంధువులు. ఒక్కసారిగా అతని చేతులు వణుకుతాయి. నేను వీరిని ఎలా చంపగలను అని తనలోనే అడుగుతాడు. అతని హృదయంలో యుద్ధం మొదలవుతుంది. బయట కాదు, మనసులో. ఇది కేవలం అర్జునుడి కథ కాదు. మనలో ప్రతి ఒక్కరికి ఒక కురుక్షేత్రం ఉంటుంది. ఎప్పుడో మనం కూడా భయంతో ఆగిపోతాం. ఏది సరైనది, ఏది తప్పు అన్నది తెలియదు. అప్పుడు కృష్ణుడు నవ్వుతాడు. ఆ నవ్వు కేవలం శాంతి కాదు, అది జ్ఞానం. అర్జున అంటాడు కృష్ణుడు, నీవు చనిపోతారని భయపడేవారిని చూస్తున్నావు. కాని ఆత్మ ఎప్పటికీ చావదు. దేహం మారుతుంది, ఆత్మ అమృతం. నీ కర్తవ్యమే నీ ధర్మం. ఫలితం గురించి ఆలోచించకు. అర్జునుడు కన్నీటి గీతతో నవ్వుతాడు. చేతిలో గాండీవం మళ్లీ లేచింది. అతని భయం జ్ఞానంగా మారింది. భగవద్గీత మనకు చెబుతున్నది ఒక్కటే, జీవితంలో యుద్ధమైనా మన పని ఆగకూడదు. ఎందుకంటే కురుక్షేత్రం బయట కాదు, అది మనలోనే ఉంది. నీ కర్తవ్యం చెయ్యు, ఫలితాన్ని దేవుడికి వదిలేయి. ఇదే భగవద్గీత, ఇదే జీవితం.
Like, share and subscribe.